హలో నమస్తే, నేను Srilaxmi. ఈ వీడియోలో గోదావరి స్టైల్లో గోదావరి చేప, చేప పేరైతే బొచ్చ చేప. సిటీస్ మార్కెట్లో శీలావతి పేరుతో కూడా ఈ చేపని సేల్ చేస్తుంటారు. అయితే శీలావతి బొచ్చ సేమ్ టేస్ట్ ఉంటుంది, పెద్ద డిఫరెన్స్ ఏముండదు. డీప్ ఫ్రై ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. 6 పీసెస్ వరకు ఉన్నాయి. 6 పీసెస్కి సరిపడా మసాలాని ప్రిపేర్ చేసుకుందాము. 2 టీ స్పూన్ల ధనియాల పొడి, 2 టీ స్పూన్ గరం మసాలా, ఒక ఫుల్ నిమ్మకాయ రసము, 2 టీ స్పూన్లు కసూరి మేతి వేసుకొని ఒకసారి వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఫుల్ లెమన్ స్క్వీజ్ చేసుకుంటే పులుపు కరెక్ట్గా పట్టి చేప ముక్కలు స్మెల్ అనేది ఉండదు. దాంట్లోనే 1.5 టీ స్పూన్ను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి దానిలోనే 2 టీ స్పూన్ల గడ్డ పెరుగు వేసుకోవాలి. కావాలి అనుకుంటే 1 టేబుల్ స్పూను గడ్డ పెరుగైనా యాడ్ చేసుకొని మరొకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. సపరేట్గా వాటర్ ఏమి యాడ్ చేయొద్దు. కావాలనుకుంటే పెరుగు, లేదు అంటే లెమన్ని యాడ్ చేసుకుంటూ మిశ్రమాన్ని ముక్కలకి అంటే విధంగా అంత కన్సిస్టెన్సీకి వచ్చే వరకు మంచిగా మిక్స్ చేసుకోవాలి. స్మాల్ టిప్ ఏంటి అంటే, చేప ముక్కలన్నీ ముందు రోజు లేదు అనుకుంటే 2-3 డేస్ అయినా ఓకే, ఉప్పు, కారము, పసుపు, కొద్దిగా గరం మసాలా యాడ్ చేసుకొని చేప ముక్కలకి బాగా పట్టించాలి. పట్టించి లిడ్ క్లోజ్ చేసుకొని ఒక బాక్స్లో ఎయిర్ టైట్ కంటైనర్లో ఉంచి డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మనకి ఏ రోజు కావాలన్నా 1 వీక్ టు 15 డేస్ వరకు ఈ చేపల్ని డీప్ ఫ్రై చేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. సో ఇలా గడ్డ కట్టించిన చేప ముక్కలకి మనం ఒక 5 మినిట్స్ పాటు బయట ఉంచి ఇప్పుడు ఏదైతే మిశ్రమం రెడీ చేసుకున్నామో దాన్ని పట్టించి లేట్ చేయకుండా ఆయిల్ డీప్ ఫ్రైకి వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత 1 బై 1 చేప ముక్కలు 2 సైడ్స్ రోస్ట్ చేసుకోవాలి. మనకి ఎంత క్రిస్పీగా కావాలి అనుకుంటే అంత క్రిస్పీ వచ్చే వరకు రోస్ట్ చేసుకోవాలి. లేదు అనుకుంటే కొద్దిగా ముక్క కుక్ అయితే సరిపోతుంది. ఇక డీప్ ఫ్రై అన్నాం కాబట్టి ఆల్మోస్ట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వరకు చేప ముక్కల్ని 1 బై 1 కుక్ చేసుకోవాలి. ముక్కలన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత అదే ఆయిల్లో ఆయిల్ ఆఫ్ చేసేసి కరివేపాకు రెబ్బలు ఇలా ఫుల్గా ఆయిల్లో ఫ్రై చేసుకుంటే ఆ చేపల ఫ్లేవర్ అంతా, మసాలా ఫ్లేవర్ అంతా కరివేపాకు పట్టుకొని కరివేపాకు చేపల్లో తింటున్నప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. సో అంతే, మన డీప్ ఫ్రైతో చేప ముక్కలు కర్రీ రెడీ అయిపోయింది. Not curry అండి, ఇది సైడ్ డిష్గా తినొచ్చు. సాంబార్, రసము. ఇక్కడ మేము పచ్చి పులుసు ప్రిపేర్ చేసాము. పచ్చి పులుసుతో ఈ డీప్ ఫ్రై చేప ముక్కలు చాలా టేస్టీగా ఉంటాయి. ఆనియన్స్తో సర్వ్ చేసుకుంటే దిమ్మ తిరిగిపోయే టేస్ట్ వస్తుంది. ట్రై చేయండి. ఇది బొచ్చ చేప, తక్కువ ముళ్ళులు ఉంటాయి. ఫస్ట్ టైం ట్రై చేస్తుంటే ఈ చేపలు ఇలా ట్రై చేయండి. Thank you for watching. మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ do subscribe.